ఎన్నికలకు ముందు ఎవరు ఎటువంటి జోస్యం చెప్పినా, ఎటువంటి సర్వే వినిపించినా అది సంచలనం అవుతుంది. ప్రముఖ జర్నలిస్టు, TV9 CEO, ప్రస్తుతం ఆర్టీవీ అధినేత, ఒక రకంగా ఆర్టీవీ స్టడీ పేరుతో ఆయన ఒక సర్వే అయితే రిలీజ్ చేశారు. వాళ్ళ స్టడీలో తేలిన కొన్ని అంశాలు అంటూ రాయలసీమకు సంబంధించి ప్రస్తుతం ఎలా ఉంది పరిస్థితి అనే దానికి సంబంధించి మొత్తం రాయలసీమలో 52 నియోజకవర్గాల్లో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనే దానికి సంబంధించి క్లియర్ కట్గా ఆయన ఒక లెక్క అయితే చూపించారు. వైసీపీకి వాస్తవానికి రాయలసీమలోనే పట్టుంటుంది. 2022లో 3 సీట్లు మినహా 49 స్థానాలైతే దక్కించుకుంది. ఆ 3 కూడా టీడీపీ అధినేత Chandrababu, ఆ పార్టీ సీనియర్ నాయకుడు బాలకృష్ణ, అలాగే పయ్యావుల కేశవ్, సారీ 2019లో ఈ మూడే దక్కించుకున్నారు. అయితే మిగిలినవన్నీ కూడా వైసీపీ ఖాతాలో పడ్డాయి. ఒక రకంగా తాజాగా రవిప్రకాష్ గారు చెబుతున్న దాన్ని బట్టి చూసుకుంటే ఈ అంచనాలు ఒక రకంగా ఈ దఫా తెలుగుదేశం పార్టీకి 22 స్థానాల్లో విజయం దక్కుతుందని చెప్తున్నారు. ప్రధానంగా కడపలో వైసీపీకి ఎదురుగాలి వీచే అవకాశం ఉంటుంది అనేది. కాకపోతే Jagan మాత్రం పులివెందుల్లో గెలిచేస్తారని చెప్తున్నారు. ఎందుకంటే సీఎం సొంత జిల్లా, ఇక్కడ మొత్తం 10 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. టీడీపీకి 3 దక్కుతాయి అనేది వాళ్ళ స్టడీలో తేలిందట. అలాగే కర్నూలులో టీడీపీ పుంజుకుంటుంది అనేది, ఇక్కడ కూడా 14 సీట్లు ఉన్నాయి, 4 చోట్ల సైకిల్ గెలుస్తుంది అని చెప్పి మిగిలిన స్థానాల్లో వైసీపీ గెలుస్తుంది చెప్తున్నారు. అలాగే చిత్తూరు జిల్లాలో 14 స్థానాల్లో టీడీపీ వైసీపీలు చెరిసమానంగా 7-7 గెలుచుకునే అవకాశం ఉంటుంది అని చెప్తున్నారు. అలాగే మిగిలిన చోట్ల కూడా అంటే ఓవరాల్గా చూసుకుంటే కనుక కుప్పంలో మళ్ళీ బాబు గెలుస్తారు, పులివెందుల్లో మళ్ళీ Jagan గెలుస్తారు. ఇది ఖచ్చితంగా ఎవరైనా చెప్పే మాట. ఇంకా అక్కడ వాళ్ళిద్దరూ కూడా గెలవకపోతే మామూలుగా ఉండదు. అలాగే తెలంగాణలో కూడా బీఆర్ఎస్ గురించి కూడా ఆయన చెప్పుకొచ్చారు. కానీ అంటే ఓవరాల్గా చూసుకుంటే ఈసారి కాస్తంత ఎక్కువ ఈ యాంటీ ఇంకంబెన్సీ ఉంది అని అనుకుంటున్న నేపథ్యంలో అది నిజమే అనేట్టుగానే వీళ్ళ స్టడీ అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తం 22 స్థానాల్లో విజయం దక్కించుకోవడం అంటే కాస్తంత వైసీపీకి తగ్గబోతుంది ఓట్ బ్యాంకు అనేది వాళ్ళ చేసిన స్టడీలో వాళ్ళకి వచ్చిన అంచనా. మరి అది నిజమవుతుందో లేదో చూద్దాం.